October పదకొండవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారిని vethukkuntu ఒక స్త్రీ రాబోతూ ఉంది. అయితే October పదకొండవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారిని vethukkuntu ఏ స్త్రీ రాబోతూ ఉంది, అలానే కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ప్ర
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ప్రస్తుతం వీరికి ఎలాంటి సమయం అనేది నడుస్తూ ఉంది, కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గోచారం, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, వీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గుణగణాలు ఏమిటి, వీరు ఎలాంటి వ్యక్తులు, అలానే వీరికి ప్రస్తుతం అంటే October పదకొండవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉన్నాయి, గ్రహాల యొక్క అనుకూలత ఎలా ఉంది, అలానే కుంభరాశి వారు ఎదుటి వ్యక్తులకి సహాయం చేసే వ్యక్తుల లేదా ఎదుటి వ్యక్తి నుండి సహాయాన్ని పొందే వ్యక్తుల అనేటటువంటి అంశాలను తెలుసుకుంటే గనక కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ఇక చాలామంది అనుకునేది ఒకే ఒక్కటి, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని యొక్క దుష్ప్రభావాల వల్ల వీరికి జీవితంలో అన్ని కష్టాలే, అన్ని ఆటంకాలే, ఇక ఏది చేసినా కలిసి రాదు. అలానే వీరు ఏ బిజినెస్ పెట్టినా అది వారికి సక్సెస్ అనేది ఉండదు. అలానే ఇక ఎందులో అడుగు పెట్టినా వారికి ఖచ్చితంగా కూడా ఫెయిల్యూసే తప్ప వారికి సక్సెస్ అనేది ఉండదు అని కొంతమంది చాలా బలంగా అనుకుంటూ ఉంటారు. ఇక కుంభరాశి వారికి శనిదేవుడి యొక్క దుష్ప్రభావాల వల్ల జీవితంలో కష్టాలు తప్ప సుఖం, సంతోషం అనేది ఉండదు. అలానే వీరికి ఆర్థికంగా చాలా కష్టాలు ఉంటాయి. ఇక డబ్బు అనేది చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు అంటే తప్పు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. కానీ శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఒక్కసారి కలిగింది అంటే వారి దశ రాత్రికి రాత్రే మారిపోతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా కుంభరాశి వారు వీ అంటే ఈ యొక్క శని దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు అనటంలో అస్సలు సందేహమే లేదు. ఎందుకంటే శని దేవుడు తలుచుకుంటే ఒక వ్యక్తిని కోటేశ్వరుడుగా చేయగలడు, ఒక వ్యక్తిని చాలా బికారివాడిలా కూడా మార్చగలరు. కాబట్టి శని దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని ప్రయత్నిస్తే గనక ఇక ఖచ్చితంగా కూడా మీరు శని దేవుని యొక్క గొప్ప ఫలితాల వల్ల అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుని యొక్క
ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా శనిదేవుని యొక్క ఆశీస్సులు అనేవి కలగాలి అంటే ప్రతి శనివారం కూడా నవగ్రహాలకి పూజించాలి. నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను సమర్పించాలి. నల్లటి వస్త్రాన్ని కూడా సమర్పించాలి. ఇలా నవగ్రహాల దగ్గర మీరు ఎప్పుడైతే నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాన్ని సమర్పిస్తారో అప్పుడు మీకు ఉండేటటువంటి అన్ని రకాల శని ప్రభావాలు, శని దోషాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా శనీశ్వరుని యొక్క దుష్ట శక్తులు అలానే దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారని చెప్పుకోవచ్చు. ఇక శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కసారి మీరు పొందగలిగితే మీ జన్మ ధన్యమవుతుంది. ఎంతటి దరిద్రుడు అయినా, ఎంతటి దరిద్ర జాతకుడు అయినా, అలానే ఎన్నిసార్లు ఎన్ని కష్టాలు పడి, అలానే ఎంత ఎంత కష్టపడినా ఫలితం లేదు అని బాధపడి ఉన్నారో అలాంటి కష్టాలు, సమస్యలు, అలాంటి దరిద్రాలు పూర్తిగా కూడా తొలగిపోయి ఇక మీ యొక్క జాతకం అనేది పూర్తిగా మారుతుంది. అలానే మీ జీవితంలో కనీవిని ఎరగని అదృష్టాన్ని కూడా పొందుతారు. శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది పొందగలిగితే ఇక ఖచ్చితంగా కూడా మీరు మీ యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క చిన్న అంటే ఈ చిన్న పరిహారాల వల్ల, నవగ్రహాలను పూజించటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. మీ జాతకం అయితే ఖచ్చితంగా మారి మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారు భూములపైన, ఇల్ ఇళ్లపైన, అలానే గోల్డ్ పైన ఇన్వెస్ట్ అనేది చేస్తే ఫ్యూచర్లో మీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అంతేకాదు ఫ్యూచర్లో మీరు మంచి పొజిషన్లో ఉంటారు. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా కష్టాలు అనేవి లేకుండా ఉంటారు.
ఫ్యూచర్ కోసం అని మీరు ప్లానింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా డబ్బుని వృధా చేయకుండా ఖర్చు పెట్టుకోవాలి. నిజానికి కుంభరాశి వారు చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తులు, చాలా పొదుపు చేసేటటువంటి వ్యక్తులు కూడా, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు కూడా. వీరు పట్టుబడితే ఏదైనా సాధించగలిగేటటువంటి సత్తాను కలిగి ఉంటారు. వీరు బయటికి కనిపించరు, కానీ చాలా చురుకైన తెలివితేటలతో ఉంటారు. మంచి శరీరాకృతిని కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి స్వభావాన్ని ఈ యొక్క కుంభరాశి వారు కలిగి ఉంటారు. వీరి నడక నడవడిక అనేది నలుగురికి ఆదర్శంగా నిలుస్తుంది. అలానే వీరి యొక్క వ్యక్తిగత సమాచారాలను ఎవరితో కూడా పంచుకోరు. వ్యక్తిగతంగా ఇంట్లో కానీ ఏవైనా సమస్యలు ఉన్నా వాటిని వీరు ఒక్కరే ఒంటరిగా పరిష్కరించుకుంటారే తప్ప ఎవరితో కూడా వీరు డిస్కషన్ అనేది చేయరు. అలానే వీరికి ఏ సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు అయినా సరే కానీ ఎప్పుడూ కూడా బయటికి అస్సలు చెప్పుకోరు. కుటుంబ విషయాలను కానీ అలానే ఇంకా ఏవైనా విషయాలను సమస్యలను కానీ ఎవరితో చెప్పుకోరు, ఎవరితో కూడా పంచుకోరు. అలానే కుటుంబ పరంగా వీరికి సమస్యలు ఉన్నా సరే కానీ ఆ సమస్యలను ఎలా తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచన విధానం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎంతటి సమస్యను అయినా సరే తొలగించుకునేటటువంటి ధైర్యాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరికి తిరుగులేని అదృష్ట యోగం కూడా కొన్నిసార్లు ఉంటుంది. వీరు ఒక్కసారి ఏదైనా సరే గట్టిగా డిసైడ్ అయ్యారు అంటే ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా ఖచ్చితంగా కూడా చేసి తీరుతారు. వీరి యొక్క పట్టుదల అనేది ఆ విధంగా ఉంటుంది. ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని అన్నింటినీ కూడా ఎదిరించి ధైర్యంగా ముందుకు సాగేటటువంటి వ్యక్తులు. అలానే వీరు ఉద్యోగం చేస్తున్న అంటే ఉద్యోగం చేసే దగ్గర కూడా ఎలాంటి సమస్యలు, ఆటంకాలు, ఒడిదుడుకులు ఎదురైనా వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటారు. అందరితో కలిసికట్టుగా ఉంటారు. వీరికి తెలియని విషయాలను చిన్న విషయాలు అయినా పెద్ద విషయాలు అయినా ఇతరులను అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు తప్ప మాకంటి వయసులో చిన్నవారు వారిని నేను ఎలా అడగాలి అనేటటువంటి మొహమాటం ఉండదు. ఏదైనా కొత్తగా చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. నేర్పరితనం, చురుకుతనం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఏదైనా రాని విషయాన్ని కూడా నేర్చుకొని మరి ఆ ఆ యొక్క పనిలో పట్టుని సాధిస్తారు. ఈ యొక్క తెలివితేటలు అనేవి ఖచ్చితంగా వీరిని ఒక గొప్ప స్థాయిలో ఉంచుతాయని చెప్పుకోవచ్చు. వీరికి ఉండే తెలివితేటలు అంతా ఇంతా కాదు, చాలా ఎక్కువగా తెలివితేటలు కలిగి ఉంటారు. వీరి తెలివితేటలతో ఖచ్చితంగా కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని పొందుతారు. సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. అయితే వీరు జీవితంలో కుటుంబ పరంగా ఎంతో చిన్న వయస్సు నుండి అనేక రకాల కష్టాలను, ఆర్థిక సమస్యలను చూసి పెరిగినటువంటి వ్యక్తులు. వీరికి డబ్బు విలువ, అలానే మనుషులు, బంధాలు, బంధుత్వాల విలువ చాలా ఎక్కువగా తెలిసి ఉంటాయి. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారు ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమయంలో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి అంశాలపైన చాలా ఎక్కువగా తెలివి కలిగి ఉంటారు. అలానే వాటిపైన మంచి అవగాహనను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎన్నో కష్టాలను, కొన్నిసార్లు ఊపిరి కూడా పీల్చుకోలేనన్ని కష్టాలను ఎదుర్కొని ఉంటారు. అన్ని కష్టాల నుండి కూడా ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ చాలా ధైర్యంగా ఉంటారు. ఎలాంటి సమయ సందర్భాలలో అయినా వీరి యొక్క ధైర్యాన్ని మాత్రం కోల్పోరు కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు. ఎందుకంటే వీరికి సంపూర్ణంగా శనిదేవుని యొక్క అనుగ్రహం ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎల్లవేళలా కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. కష్టాలు వీరికి కొత్తేం కాదు. ఎందుకు అంటే అడుగడుగునా కూడా కష్టాలు ఉంటాయి. ఇక సుఖాల విషయానికి వస్తే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అంతేకాదు వీరికి నమ్మిన వ్యక్తుల వల్ల ఎన్నో సమస్యలు, అలానే ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వారు వెన్నుపోటు పొడవటం, రక్త సంబంధీకుల వల్లే అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం, ఇలాంటివి వీరి జీవితంలో చాలా అంటే చాలా చూసి చూసి పెరిగినటువంటి వ్యక్తులు. ఇక ఇలాంటివన్నీ కూడా చూసి తట్టుకొని ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని వాటన్నింటినీ కూడా దాటుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా ఎన్నో సమస్యలు ఉన్నా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. వీరికి తిరుగులేని అదృష్ట యోగం అనేది కూడా అతి త్వరగా పట్టబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి సమస్యలను అయినా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాన్ని ఆ భగవంతుడు వీరికి ఎల్లవేళలా ప్రసాదిస్తారు. అలానే ఏ సమయంలో ఎలా ఉండాలో కూడా వీరికి బాగా తెలుసు. అలానే డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలుసు. డబ్బు అనేది ఎంత పొదుపుగా ఖర్చు చేస్తారు అంటే చాలా అవసరం లేదా అత్యవసరమైనటువంటి వాటికే తప్ప అనవసరంగా ఖర్చులు అనేవి వీరు అస్సలు అంటే అసలు చేయనే చేయరు. అనవసరమైనటువంటి ఖర్చులు అనేవి వీరు పొరపాటున కూడా చేయరు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి డబ్బు డబ్బు పైన కన్నా కూడా బంధాలు, బంధుత్వాల పట్ల ఎక్కువగా విలువను విలువ అనేది ఉంటుందంటే వీరు డబ్బు కన్నా కూడా మనుషులకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. మనిషికి మనస్సుకి మాత్రమే విలువని ఇచ్చేటటువంటి వ్యక్తులు.
అయితే మరి ఈ కుంభరాశి వారిని ఏ వ్యక్తి vethukkuntu రాబోతూ ఉన్నారు? కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ప్రస్తుతం వీరికి అనుకూల ఫలితాలు ఉన్నాయా లేదా ప్రతికూల ఫలితాలు ఉన్నాయా? ఏ స్త్రీ vethukkuntu రాబోతూ ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే కుంభరాశి వారికి అనుకూలంగానే ఉంది. శనిదేవుడు వీరికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నారు. అందువల్ల ఈ సమయంలో వీరు కష్టపడితే గనక కష్టానికి తగినటువంటి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక సహాయం బంధుమిత్రుల నుండి అందే అవకాశం అయితే ఉంది. కానీ ఎవరిపైన ఆశ ఆధారపడకుండా మీ కష్టం మీరు చేస్తూ వెళ్ళిపోవాలి. ఆ తరువాత ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇకపోతే గనక కుంభరాశి వారిని ఒక స్త్రీ అయితే vethukkuntu రాబోతూ ఉంది. ఇంతకీ కుంభరాశి వారిని ఏ స్త్రీ vethukkuntu రాబోతూ ఉంది? కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ స్త్రీ వల్ల మంచి ఫలితాలు వస్తాయి అంటే గనక తమ జీవితంలోకి ఒక స్త్రీ అడుగు పెట్టబోతూ ఉంది. ఆ స్త్రీ వల్ల వీరి జాతకం పూర్తి స్థాయిలో మారబోతూ ఉంది. ఆ స్త్రీ వీరిని పూర్తిగా కూడా ఒక గొప్ప వ్యక్తిలా చూస్తూ ఉంటుంది. ఆ స్త్రీ వల్ల మీ యొక్క జాతకం అయితే పూర్తి స్థాయిలో మారబోతూ ఉంది. ఇక ఖచ్చితంగా కూడా ఇలా కుంభరాశి వారి జీవితంలోకి వెలుగు అయితే రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో వెలుగు ఖచ్చితంగా కూడా వస్తుంది. అలానే కుంభరాశి వారికి ఇదివరకు ఉండే సమస్యలు కూడా తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా, October పదకొండవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.